Okay, మీరు <imitation> నా విధులను నిదర్శనతో నిర్వర్తిస్తానని ఎలాంటి బంధు ప్రీతి పక్షవాదము లేకుండా వ్యవసాయ మార్కెట్ కి అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని దైవసాటిగా ప్రమాణం ఈ రోజు Gracias. Thank you. ఇప్పుడున్న కూడా ఆ రోజు ఈ రోజు ఈ మార్కెట్ యా కమిటీ ప్రమాణ స్వీకారం ముఖ్య అతిథిగా విచ్చేసిన అన్న వెంకట కుమార్ గారికి మనస్ఫూర్తిగా మా అధ్యక్షుల బౌద్ధంగా చేస్తున్నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే చిత్తూరు జిల్లా తృవేస్ అధ్యక్షుడైన అన్న సిఆర్ రావు గారికి అలాగే

మెంబర్కి మనస్ఫూర్తిగా మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి తర్వాత ఉప ముఖ్యమంత్రి గారి తర్వాత వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే మనం ఈరోజు ఎన్డిఏ ప్రభుత్వంలో రాష్ట్రం భారతదేశంలోనే అగ్రగాడి రాష్ట్రంగా అడుగులు ముందుకు వేస్తూ మన చూసేది అంటే ప్రపంచ స్థాయిలో ఒకవైపు గూగుల్ సంస్థ భారతదేశంలో వచ్చింది అంటే ఆ గంట మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు గారిని మనందరం కూడా ప్రపంచమే ఒకసారి భారతదేశం వైపు అంతరాష్ట్రం వైపు చూసింది అలాగే మొన్న బుద్ధు తుఫాన్ టైంలో మీరందరూ కానీ ఈరోజు పలు ఈ యొక్క అద్భుతమైన ఇంతమంది ఇంతమంది రైతులు తెలుగుదేశం జనసేన జనతా పార్టీ నాయకులు రైతులు ఇంతమంది పాల్గొన్న అద్భుతమైన ఈ ప్రమాణ స్వీకార మహోత్సవం నేను చాలా చేతుల్లో జిల్లా ఉంది కానీ చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఒక పట్టు వాతావరణంలో మనందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం ఖచ్చితంగా అన్న అంటారు విధంగా మొట్టమొదట కూటమి వచ్చిన తర్వాత రాష్ట్రంలో జనసేన తెలుగుదేశం కార్యకర్తలతో మీటింగ్ పెట్టిన నాయకుడు అమరంద అలాగా ప్రచారం విషయంలో కూడా జనసేన నాయకుల్ని ఎక్కడ కూడా తక్కువ చేయకుండా సరి సమానంగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారో మనము ఏ పార్టీ కలిగిన రావడం లేదు పక్కన నడుస్తున్నాము దానికి నూటికి నూరు శాతం న్యాయం చేస్తున్న అమ్మగారి రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఖచ్చితంగా మనం ఒకటి 再见。

అలాగే అన్నపూర్ణ చెంది రిక్వెస్ట్ ఇంకొన్ని పదవులు కూడా మా జనసేన తరఫున మీరు ఇవాల్ని కోరుకుంటూ ఈ యొక్క ప్రోగ్రామ్ లో పాల్గొనే అవకాశం కల్పించిన అందరి నాయకులకి ప్రత్యేకంగా